హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ పచ్చడి తయారు చేస్తున్నా. చూడండి మీరు. చికెన్ పచ్చడి ముందైతే ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. వాటర్ అంతా ఇనికిపోయేలాగా నేనైతే నూనె పెట్టుకున్నా. నూనెలో బాగా వేడైనాక చికెన్ వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ఇలాగ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయో ఎర్రగా, బాగా ఎర్రగా వేగాలండి. పచ్చి పచ్చిగా ఉంటే పచ్చడి ఖరాబ్ అయిద్ది చికెన్ పచ్చడి. చూడండి ఎలా ఉన్నాయో, ఇలా ఎర్రగా వేగాలండి. అర కేజీ చికెన్ అండి ఇది. నేను 2 సార్లు వేయించుకున్న చికెన్ అయితే మొత్తం ఇలాగే వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని గిన్నెలో పక్కకు తీసి పెట్టుకోవాలండి. చూడండి ఎలా ఉన్నాయో ఎర్రగా, ఎలా ఎంత బాగా వేగినాయి చూడండి. చాలా బాగుంటుందండి చికెన్ పచ్చడి అయితే. మంచిగా ఎర్ర ఎర్రగా మంచిగా గట్టిగా ఉంటుందండి పీసు. నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటా అండి. ఇదైతే మిక్సీ పట్టుకుంటా అండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మీ అల్లం పేస్ట్ పక్కా పెట్టేసి చికెన్ వేయించినాం కదండి, ఆ వేయించిన ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లో మనం తాలింపు వేసుకుందాం. ముందుగా అయితే జీలకర్ర, కరివేపాకు, అల్లం పేస్ట్ పట్టుకున్నాం కదండి, ఆ అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం. ఆ అల్లం పేస్ట్ మంచిగా ఎర్రగా వేగాలండి. పచ్చిగా అయితే అస్సలు ఉండొద్దు, పచ్చడి ఊకనే ఖరాబ్ అయిద్ది. చూడండి ఎలా ఎర్రగా ఉందో, అట్లా ఎర్రగా వేగాలండి. బాగా వేగిపోయిన తర్వాత చికెన్ ఫ్రై ఉంది కదండి, చికెన్ ఫ్రైలో వేసుకుందాం. ఇక ఎర్రగా వేగింది కదా, స్టవ్ ఆఫ్ చేసి చికెన్ ఫ్రైలో పోసుకుందాం ఇదంతా. తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే మనం ముందు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, కొద్దిగా వేసుకోవాలి ఉప్పు అయితే. కొంచెం కారం నేనైతే 2 స్పూన్లు వేసుకుంటానండి. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. నేను 2 స్పూన్లు వేసుకున్నాండి. ఇదంతా మొత్తం మంచిగా కలుపుకోవాలండి చికెన్కి పట్టేలాగా ఉప్పు కారం. చూడండి ఎలా కలిపానో, ఎర్రగా ఎంత బాగుంది చూడండి. అసలు చూస్తుంటే నోరు ఊరుతుందండి నాకైతే.
చూడండి, మొత్తం కలిసిపోయింది. ఉప్పు, కారం, అల్లం పేస్టు అవన్నీ కలిపినాం కదా, అది మొత్తం దాంట్లో కలిసిపోయింది. ఇప్పుడైతే ఒక నిమ్మకాయ అండి, అర కేజీ చికెన్ కదా, నేనైతే ఒక్క నిమ్మకాయ వేసుకుంటున్నా. మీరు కావాలంటే ఇంకొక ముక్క వేసుకోండి. రసం పిండుకున్నాండి. ఆ రసం అయితే చికెన్లో పోసుకుంటున్నా. చికెన్ ఫ్రైలో చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి మొత్తం. బాగా కలుపుకోవాలి ఇదంతా. తర్వాత ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా అండి. గరం మసాలా అయితే కొంచెం తక్కువ వేస్తున్నా, ఎందుకంటే కొంచెం మేము తక్కువే తింటామండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు. గరం మసాలా, ధనియాల పొడి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. మొత్తం ఇలా కలుపుకోవాలి. చూడండి ఎలా ఉందో, కమ్మ కమ్మని చికెన్ పచ్చడి రెడీ అండి. ఓకే అండి, మీకైతే నచ్చుద్ది అనుకుంటండి. సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి, కామెంట్ కూడా చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండి. ట్రై చేసి కామెంట్లో పెట్టండి. బాయ్ అండి.